ఎస్ ఎన్నో ఏళ్ళుగా పోరాడుతున్నటువంటి NRI పాలసీ జీవో విడుదల కావడం జరిగింది. అయితే విధి విధానాలు ప్రకటిస్తూ రాష్ట్ర ప్రభుత్వం జీవో విడుదల చేయడంపై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎన్ఆర్ఐ కార్మికులు కూడా విదేశాల్లో సంబరాలు చేసుకుంటున్నారు. అయితే గతంలో ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే ఎన్ఆర్ఐ పాలసీని అమలు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఎన్ఆర్ఐ ప్రజాప్రతినిధులతో పాటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో కూడా సమావేశమైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి సెప్టెంబర్ పదిహేడులోగా తుది నిర్ణయం వెలువడిస్తామని తమకు మాట ఇస్తున్నాను హామీ ఇవ్వడం జరిగింది. ఆ మాట ప్రకారంగానే సెప్టెంబర్ పదిహేడులోగా విధి విధానాలు ప్రకటిస్తూ ఎన్ఆర్ఐ పాలసీ జీవోను విడుదల చేయడంపై రాష్ట్ర వ్యాప్తంగా సంబరాలు చేసుకుంటున్నారు ఎన్ఆర్ఐ కార్మిక కుటుంబాలు. అయితే గల్ఫ్లో ఉన్న కార్మికులు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక అభినందనలు కూడా తెలియజేస్తున్నారు. తమ సమస్యలు పరిష్కరిస్తూ ఓ జీవో విడుదలపై సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఎస్ ముఖ్యంగా నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ జిల్లాలకు చెందినటువంటి ఎంతోమంది కార్మికులు ఎన్నో ఏళ్లుగా విదేశాల్లో ఉంటూ ఓ తమ కుటుంబాలకు అండగా నిలుస్తున్న కార్మికులకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలవడం ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.
కూడా జమ అయిపోయారు ఈ సెలబ్రేషన్ లో. ఇంకొక స్పెషల్ విషయం ఏంటంటే మన అనురాధ గారు గారు కూడా గత పది సంవత్సరాల నుంచి మన గల్ఫ్ కార్మికులతో వండుకుంటూ ఆ, నిరాహార దీక్షల్లో కానీ అక్కడక్కడ అన్నిటికీ సపోర్ట్ చేసిన అనురాధ గారిది కూడా ఈరోజు బర్త్డే అని చెప్తున్నారు.
పంతొమ్మిది సంవత్సరాలు, పంతొమ్మిది.
సో ఆ సెలబ్రేషన్ కూడా చేసుకోవడానికి రెడీ ఉన్నారు అందరూ. ఆ, అన్న, సో మీరు cake cut చేసిన తర్వాత నేను మళ్ళీ మీ అందరిది
Thank you thank you C M Revanth గారు. ఫస్ట్ మన తెలంగాణ ముఖ్యమంత్రి గారికి thank you thank you. అందరం ఒకసారి చేతిలో దండం పెడదాం. కేసీఆర్ గారు పెట్టినప్పుడు రేవంత్ గారు పెట్టాల. ఈ రోజు మనకు గల్ఫ్ కార్మికులందరికీ ఒక శుభదినం.
కంపల్సరీ.
సెప్టెంబర్ పదిహేడు తెలంగాణలో విమోచన దినోత్సవం, ప్రజాపాలన దినోత్సవం జరుపుకుంటున్నారు పార్టీల పరంగా, ప్రభుత్వ పరంగా. బట్ గల్ఫ్ కార్మికులందరికీ ఒక్క గొప్ప రోజు, శుభదినం ఈ రోజు. నిన్న మన తెలంగాణ ప్రభుత్వం మనకు గల్ఫ్ కార్మికుల కోసం జీవో రిలీజ్ చేసింది. ఎన్ఆర్ఐ పాలసీ గల్ఫ్ బోర్డుతో కూడిన ఒక జీవో రిలీజ్ చేసింది. చనిపోయిన కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు ఏ విధంగా చనిపోయినా ఇస్తామని చెప్పి చెప్పడం గొప్ప విషయం. అదే విధంగా మన బిడ్డలు ఈ విషయాలు అంటే దీని యొక్క
సరే, ఓకే.
ఇప్పుడు మనం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తూ కేక్ కట్ చేస్తున్నాం. Thank you C M Revanth Reddy గారు, దగ్గరగా చూపించండి.
ఒకసారి అన్న cake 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 cake
Thank you C M Revanth Reddy గారు.
అన్న ఒకసారి ఒక్కసారి చూడండి.
వస్తుంది.
And all the ministers and Telangana government,
Telangana government లో ఉన్న ముఖ్యమంత్రులుగా, మంత్రులుగా, మంత్రివర్యుల గారికి, ఎమ్మెల్యేలకు అందరికీ ధన్యవాదాలు చెప్తూ కేక్ కటింగ్ కేక్ కటింగ్ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం ఉంటది.
ముఖ్యమంత్రి గారికి, మంత్రులకి, అందరికీ కూడా.
దాని తర్వాత అక్కగారి బర్త్డే ఉంది ఈ రోజు, అది అందరి అదృష్టం. ఈ రోజు అక్కగారి బర్త్డే కూడా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దాని తర్వాత మనం మాట్లాడడానికి ప్రయత్నం చేద్దాం. Thank you.
అది కూడా ఉంది.
మోడీ గారు బర్త్డే.
రవి రవి
గల్ఫ్ కార్మికుల ఐక్యత, జై NRI పాలసీ, జై NRI పాలసీ.
స్కూల్ ఉన్నాయి కింద.
అందరి విజయం, ప్రతి ఒక్క గల్ఫ్ కార్మికుడి విజయం ఇది.
అందరి విజయం, అందులో మన విజయం.
జై NRI పాలసీ, జై జీడబ్ల్యూఎస్సి, జై జీడబ్ల్యూఎస్సి,
జై జీడబ్ల్యూఎస్సి.
గల్ఫ్ కార్మికుల ఐక్యత, జై జీడబ్ల్యూఎస్సి.
ఏంటన్నా?
జై జై జీడబ్ల్యూఎస్సి.
ఏదే ప్రాబ్లం ఎక్కువ నినాదాలు.
చిన్నగానే చిన్నగా
జీడబ్ల్యూఎస్సి సైనికులకు ప్రత్యేక ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు ఆల్ గల్ఫ్ లో ఉన్న నా సైనికుల సభ్యులందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరి సహకారం, పాదయాత్రలో ఉన్న అందరికీ, ప్రతి ఒక్కరు అందరు చేసిన వాళ్ళకు, ప్రతి ఒక్కరు ఇక్కడ కూడా ఉండి గల్ఫ్ లో ఉండి సహకరించిన ప్రతి ఒక్క అన్నకు ధన్యవాదాలు.
పెట్టి అందరూ పెట్టుకొని లాస్ట్
జై ఎన్ఆర్ఐ పాలసీ, జై జీడబ్ల్యూఎస్సి.
మన రమణ పెద్దన్నకు పెద్దన్నకు చిన్న ఫస్ట్ సెకండ్, ఎందుకంటే మా ముఖ్య సలహాదారులు, యుఏ అధ్యక్షులు, ఆయన అన్నిటికీ కర్త కర్మ ఆయననే పెద్ద నుంచి గౌరవిస్తున్నప్పుడు
అది తీసేయండి.
నేను
రమణకు
మా మా ఒక్క నిమిషం.
రా, రామన్నకు రామన్న
సంఘాలన్నీ తరపున మోతరమణ గారు మనకు ఎంత సహకరించాలో మీ అందరికీ తెలుసు. అన్ని సంఘాలలోనూ నేను సన్మానించుకున్నట్టే మోతరమణను గౌరవించుకుంటున్నా. అన్న
మా ముద్ర తమ్ముడికి నేను. రమణ, అక్కడ గులాబీ పువ్వులు శాలువా ఇవ్వమ్మా.
తల్లి లాంటి మా అనురాధ అక్కయ్య గారికి
ఇది అన్న ప్లీజ్, దీంట్లో మెయిన్ ఇది ఇంట్లో రావాలి మీరు కొంచెం. ఇది ఒకటి, ఇది ఒకటి లైవ్ ఒకటి, ఇది ఒకటి.
రచన
కారణమే కావాలి అనుకోండి.
బాబు పట్టుకోండి ఒకసారి.
ఇలా
మీరు అక్కడ పట్టుకోండి శాలువా. వెనక నుంచి రావాలా?
అందరు పెడతారు కదా
మీరు మీరు పట్టుకోండి,
ప్రశాంత్ ఎందుకు నాకు
మీరు వెనక నుంచి పట్టుకోండి.
అంత టైం ఉన్నదే.
కొంచెం ఇటు ఇటు ఉండండి అక్క, అక్క అక్క కొంచెం ఒకసారి ఇట్లా కొంచెం వెనుక
రమణకు, రామన్నకు, కృష్ణన్నకు
అన్నను ఒక విషయం చెప్తున్నా.
కొంచెం వెనుక
అందరికి ఒకటే.
అన్న పాదయాత్రలా శాలువ కప్పుకో అన్నాడు.
మీరు కొంచెం ఆగండి. ఇది మెయిన్ వీడియో, ఇది మెయిన్ వీడియో, మీకు అర్థమవుతలేదు.
ఈరోజు శాలువ కప్పుకుంటున్నాడు.
కొంచెం కొంచెం ముందరికి
పాదయాత్రలో N R I policy,
కొంచెం
N R I policy అమలయ్యేదాకా శాలువ కప్పుకోని అన్నాడు, దండలు వేసుకో అన్నాడు.
అన్న మీ అందరికి తెలుసు, మీ అందరికి తెలుసు, మీ అందరికి తెలుసు ఇప్పటి వరకు ఏ కార్యక్రమంలో శాలువా కప్పుకోవడానికి నేను ప్రయత్నం చేయలే.
ఈ రోజు అన్నకు శాలువ కప్పుతున్నాం ప్రతి గ్రామాలు వెళ్ళినప్పుడు.
చేతిలో పెడితే తీసుకొని గౌరవించిన ఇచ్చిన వాళ్ళను. ఒక మంచి జరిగిన తర్వాత, సాధించిన తర్వాత చేస్తే బాగుంటది. మీరు అందరూ కలిసికట్టుగా నాకు సహకరించిండ్రు, మనందరం కలిసికట్టుగా సాధించినాం కాబట్టి ఈరోజు అనురాధ అక్కగారి శాలువా నేను స్వీకరిస్తున్నా. Thank you so much అక్కయ్య, thank you.
ఫలాభిషేకం మొదలు పెడతాం. కేక్ తీసుకున్న వాళ్ళు ఒక దగ్గర పెట్టి
నువ్వు కొంచెం వేరే కెమెరా నీ దాంట్లో పడద్దు. అరే అది విడిచిపెట్టి వదిలే, ఇది
అదే అదే అందుకే
కట్ చేద్దామా?
ఇంపార్టెంట్ మనకు.
క్యాటరింగ్ కేక్ అయిపోతుంది.
పక్కన తీసి తీసి ఫాస్ట్ తీసి
మెయిన్ యూట్యూబ్ లో పెడతాం. ఓకే, నువ్వు ఫస్ట్ లోనే తీసుకో, నో ప్రాబ్లం.
కేక్ కూడా పక్కన పెట్టండి.
కానీ ఇలా కొంచెం వెలుగు వేయి.
కట్ చేసేద్దామా?
ఆ, అట్లే కట్టేయరు.
లేదంటే అంతా నీళ్ళు నీళ్ళు అయిపోతాయి పాలు.
ఆల్రెడీ ఆల్రెడీ అయిపోయింది.
నువ్వు ఇక్కడనే కొన్ని కొన్ని ఫోకస్ అప్పుడప్పుడు.
మీరు మధ్యలోకి రండి.
Thank you, thank you so much.